అదిలాబాద్ జిల్లా కందిశ్రీనివాస్ రెడ్డి వ్యాఖ్యలపై పాయల్ శంకర్ ఫైర్. బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా ఎదగడాన్ని చూసి ఓర్వలేకనే తనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆదిలాబాద్ బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నేత కంది శ్రీనివాస్ రెడ్డి చేసిన ఆరోపణలపై స్పందించిన ఆయన.
వచ్చిండ్రని, పాయల్ శంకర్ భూములు కబ్జా చేస్తున్నాడని, నీ సంగతి పాయల్ శంకర్ సంగతి మీ తాత సంగతి చూస్తామని అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి వీడియోలు నా దగ్గరికి కూడా వచ్చినాయి. సరే, నేను అనుకున్నా దాని మీద ఏదో పిచ్చోడు మాట్లాడితే దానికి నేను ఎందుకు రియాక్ట్ కావాలని నేను అనుకున్నా. వాడు ఏం మాట్లాడంటే, ఆదిలాబాద్లో నా ఇల్లు తప్ప ఉన్నటువంటి భూములన్నీ కూడా పాయల్ శంకరు కబ్జా చేసినటువంటి భూములు, సర్వే నంబర్లని, ప్లాట్లని ఓ రకరకాలుగా మాట్లాడాడు. అసలు ఆ మూర్ఖునికి తెలవాల, నా అల్లుడు గురించి మాట్లాడేటప్పుడు నువ్వు చెడ్డీలు వేసుకోకన్నా ముందు నా అల్లుని తండ్రి గజిటెడ్ ఆఫీసర్, నా అల్లునుకున్నటువంటి ఆస్తులు ఎక్కడైనా అక్రమం అని తేలితే ఆ రోజు ఆదిలాబాద్ని డైనమిక్ కలెక్టర్గా పేరు తెచ్చుకున్నటువంటి హైమద్ బాబు సమక్షంలో ఇచ్చినటువంటి ఎన్ఓసి ద్వారా నా అల్లుడు భూమి కొనుగోలు చేసిండు. అంటే బీసీలకు భూములు ఉండద్దా? మాకు ఆస్తులు ఉండద్దా? మాకు ఆస్తులు ఉంటే మీకు ఎందుకు వచ్చినాయని ఆస్తులు నేను మాట్లాడతావా? ఈరోజు నువ్వు అవమానం చేసేటటువంటి మాటలు ఈరోజు కాదు. నేను ఎందుకంటే అనేక సందర్భాల్లో ఓపిక పట్టా, నేను ఈరోజు కూడా మాట్లాడద్దు అనుకున్నా. కానీ శృతిమించినటువంటి మాట్లాడినటువంటి మాటలు పత్రికా మిత్రులకు కూడా కొన్ని విషయాలు తెలవాలన్న ఆలోచనతోనే ఈ విషయాలు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా. ఇది సంవత్సరం కింద కూడా మాట్లాడింది. అప్పుడేమో జోగురామన్న పాయల్ శంకర్ ఒకటే అని, పాయల్ శంకర్ ఎన్నో ఆస్తులు సంపాదించిండు అక్రమంగాని. ఏం చేసిండ్రు ఆదిలాబాద్ ప్రజలు? గౌరవంగా తీర్పిచ్చిండ్రు. ఆదిలాబాద్ నువ్వు ఎన్ని మాట్లాడినా, నువ్వు ఏ చేష్టలు చేసినా, ఏ పిచ్చి మాటలు మాట్లాడినా ఆదిలాబాద్ ప్రజలు నిండు మనసుతో నన్ను ఆశీర్వదించారు. వాళ్ళు ఆశీర్వదించినటువంటి కారణంగా వాళ్ళు నాకు ఇచ్చినటువంటి బాధ్యతని ఈరోజు నేను శాసనసభలో సమర్థవంతంగా నిర్వహించేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. ఇదే రకమైన అవమానం బీసీలో గతంలో సుజాతని శూర్పణ కానీ ముక్కు కోస్తా చెవులు కోస్తాని జోగురామనని అనేక సందర్భాలు. అంటే బీసీలని ఎక్కడా కూడా బీసీలు ఎదగద్దు, బీసీలు రాజకీయంగా ఎదగద్దు, ఆర్థికంగా ఎదగద్దు, లేని అవాండా లేదని వేస్తే సరిపోతుంది అని అనుకుంటే మూర్ఖుడా, అది నీ పొరపాటు. 30 సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నా, 4 సార్లు ఎమ్మెల్యేగా, 3 సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత ఆదిలాబాద్ ప్రజలు నాలుగోసారి నాకు పట్టం కట్టిండ్రు. నేను ఓపికతోనున్నా, ఏ రోజు కూడా రాజకీయాలలో విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసే ప్రయత్నం చేసినా ఎక్కడా కూడా ఎవరిని అవమానపరిచే ప్రయత్నం చేయలేదు, హుందాగా ఉండే వ్యవహారం చేసినా. కానీ ఈ రకంగా నేను మాట్లాడలేనా?
నేను మాట్లాడలేనా? నా దగ్గర ఉన్నది సమాచారం. నువ్వు ఈయన్నే ఉన్నావు, నేను ఎక్కడో ఉన్నా, నా దగ్గర ఉన్నటువంటి సమాచారం ఎంత గొప్పగా ఉంటుందో నీకు ఇంకా తెలియదు. కానీ నా నోటి నుంచి కొన్ని మాట్లాడదలుచుకోలేదు. చేయాల్సినటువంటి వ్యవస్థలు చేస్తాయి, ఎక్కడ ఏం జరగాలో అక్కడ జరుగుతుంది. కానీ మాట్లాడాలని అనుకుంటే దినమంతా పండుకొని రాత్రి తెలియటోని గురించి ఏం మాట్లాడతాం? రాజకీయ నాయకుడు.